Dharani AgriLife ప్రేక్షకులకు నమస్కారం. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ వస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలు. మనం మునుపటి వీడియోలో మీ పంటల్లో వచ్చే పలు రకాల సమస్యల గురించి, వాటికి తీసుకోవాల్సిన నివారణ చర్యల గురించి, వాడాల్సిన ఎరువుల గురించి చాలా డీటెయిల్డ్ గా పలు రకాల పంటల గురించి కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాము. మీరు ఇంకా అవి చూసుండకపోతే వెంటనే వెళ్లి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ పంటకు తగు నివారణ చర్యలేంటి, వాడాల్సిన ఎరువులేంటి వెంటనే చూసేయండి. ఇంకా ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఇవాల్టి వీడియో చూసినట్లయితే మిర్చిలో వేరుకుళ్ళు మరియు వేరు తెగుళ్ళు నివారణకు సస్యరక్షణ చర్యలేంటి, వాడాల్సిన ఎరువులేంటి ఇవాళ చూద్దాం. మిర్చి పంటలో వేరుకుళ్ళు మరియు వేరు తెగుళ్ళు తరచుగా ఎదురయ్యే సమస్యలు. ఇవి మొక్కల వేర్లను నాశనం చేసి పంటను నష్టపరిచే అవకాశం చాలా వరకు ఉంది. రైతులకు ఇది ఒక పెద్ద తలనొప్పి అనే చెప్పుకోవచ్చు. ఈ సమస్యను నియంత్రించడానికి కొన్ని సరైన సస్యరక్షణ చర్యలు తీసుకోవడం చాలా ముఖ్యం. వేరుకుళ్ళు మరియు వేరు తెగుళ్ళకి ముందుగా కారణాలు చూద్దాం. కారణం తెలిస్తే దానికి నివారణ చర్యలు తీసుకోవడం చాలా ఈజీ అయిపోతుంది. దీనికి ముందుగా కారణాలు చూసుకున్నట్లయితే మట్టిలో నీరు నిలిచిపోవడం వల్ల వేర్లు కుళ్ళిపోతాయి. ముఖ్యంగా ఫాస్ఫరస్, పొటాషియం ఇలాంటి పోషకాలు లోపించినట్లయితే వేర్లు బలహీన పడిపోతాయి. ఫ్యూజేరియం, వెటిసిలియం వంటి ఫంగస్లు మరియు కొన్ని రకాల బ్యాక్టీరియా వేర్లకు సంక్రమించి వేర్లు కుళ్ళిపోయేలా చేస్తాయి. అధిక తేమ వేరు తెగుళ్లకు అనుకూల వాతావరణాన్ని కల్పిస్తుంది. ఇలాంటి కారణాల వల్ల వేరుకుళ్ళు మరియు వేరు తెగుళ్ళు మన మొక్కలకి సంక్రమిస్తూ ఉంటాయి. నాటడానికి ముందు తీసుకోవాల్సిన చర్యలు చూసుకున్నట్లయితే నాటడానికి ముందు మట్టిని బాగా తయారు చేసి దున్నుకొని ఎరువులు వేయాలి. నీరు నిలబడకుండా చూసుకోవడానికి మంచి నీటి పారుదల వ్యవస్థ ఉండేలా చూసుకోవాలి. ఇంకా మొక్కలు నాటిన తర్వాత మొక్కలకు తగినంత దూరం వదిలించాలి. అంటే మొక్కలకి మొక్కలకి మధ్య సరిపడా దూరాన్ని, సాళ్లకు సాళ్లకు మధ్య కూడా సరిపోయేంత దూరం ఉంచి నాటుకోవాలి. మంచి పారుదల వ్యవస్థ ఉండేలా చూసుకోవాలి. ఎరువులను సమతుల్యంగా వాడాలి. తెగులు సోకిన మొక్కలను వెంటనే తీసివేసి నాశనం చేయాలి. ఎందుకంటే అది మొక్కకి మొక్కకి వ్యాప్తి చెందకుండా ఉంటుంది. ఇంకా సేంద్రియ పదార్థాల వాడకం, అదేనండి వర్మి కంపోస్ట్, పశువుల ఎరువు ఇలాంటి సేంద్రియ పదార్థాలను వాడడం వల్ల మట్టి ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇంకా మట్టి బలంగా తయారవుతుంది, సారవంతంగా ఉంటుంది. మొక్కలలో రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. ఎలాంటి వ్యాధులు వచ్చినా సరే తట్టుకునేలా మొక్క ఆరోగ్యంగా తయారవుతుంది. మరి నివారణ చర్యలు చూసాము. వాడాల్సిన ఎరువులేంటి? మార్కెట్లో సేంద్రియంగా వంద శాతం సేంద్రియంగా ఉండి సమర్థవంతంగా వేరుకుళ్ళును వేరు తెగుళ్ళను అరికట్టే సేంద్రియ ఎరువులేంటి అని సందేహంలో పడిపోయారా? ఇంకా సందేహాన్ని వదిలేసేయండి. ఎందుకంటే మార్కెట్లో నూటికి నూరు శాతం సమర్థవంతంగా మీ పంటల్లో వచ్చే వేరుకుళ్ళు వేరు తెగుళ్లను అరికట్టి భూమికి సారవంతం చేసే ఒక సమర్థవంతమైన ఎరువే మహతి ఏకోటెక్ వారి ధరణి శుద్ధి మరియు ఔరశుద్ధి. సాధారణంగా రైతులు విత్తనాలు పెట్టక ముందునే భూమిని సారవంతం చేసేలా పలు రకాల ప్రయత్నాలు చేస్తుంటారు.
ఒకప్పట్లో అంటే పశు సంపద అధికంగా ఉండడం వల్ల ఆవులు, గేదెల పేడలు, గత్తాలు లాంటివి భూముల్లో వేసుకొని విత్తనాలు పెట్టక ముందే చల్లుకోవడము, ఇంకా దిబ్బలు ఎరువులుగా భూముల్లో చల్లుకోవడం వల్ల భూమి అత్యంత సారవంతంగా అయ్యేది. మరి ఇప్పుడంటారా పశువుల పెంపకం తగ్గిపోయింది, అంతా కృత్రిమ స్థితిగతుల కాలంలోకి వచ్చేసాము. ఇంకా అలా సహజంగా లభించే పశువుల వేస్ట్ ను భూముల్లో చల్లుకోవడం అసలు కనుమరుగైపోయింది. కానీ ఇలా భూమిని సారవంతం చేయడానికి కూడా రసాయనాలే వాడాలి అనే భ్రమలో బతికితే ఇంకా మిమ్మల్ని మీరు మోసం చేసుకున్నట్లయితే. ఎందుకంటే రసాయనాల వల్ల భూమి ఏ మాత్రం సారవంతం అవ్వదు, ఇంకా మనం పండించే పంట కల్తీ అవుతుంది అంతే. సో సేంద్రియ ఎరువులు వాడడం వల్లనే అత్యధికంగా మీరు రిజల్ట్ ని చూడగలుగుతారు. భూమిలో సేంద్రియాలు వాడడం వల్ల మొదట భూమి యాక్టివ్ అవుతుంది. భూమి యాక్టివ్ అయ్యాక సహజమైన ఖనిజాలను భూ పొరల్లోకి పంపడం ద్వారా భూమి సారవంతం అవుతుంది. సేంద్రియ వ్యవసాయం ద్వారానే రైతులకు లాభాలు వస్తున్నాయని, చీడపీడల నుంచి తన పంటను కాపాడుకోవచ్చని ప్రయోగాత్మకంగా రైతు తెలుసుకుంటూ ఉన్నాడు. ఇలా భూమిని సారవంతం చేసి భూమిలో మొక్కలకి అవసరమైన కార్బన్ శాతాలను పెంచి మొక్కలను ఆరోగ్యవంతంగా చేసేలా మార్కెట్లో వంద శాతం ఆర్గానిక్ అయిన ధరణి శుద్ధి, ఔరశుద్ధి the best products అని చెప్పుకోవాలి. మరి ధరణి శుద్ధి, ఔరశుద్ధిలో సేమ్ మిశ్రమం మిళితమై ఉంటుంది. కానీ మీకు కన్ఫ్యూజన్ రావచ్చు, ధరణి శుద్ధి, ఔరశుద్ధి సేమ్ మిశ్రమం అయినప్పుడు రెండు వేరు ప్రొడక్ట్స్ ఎందుకు అని. మేము రైతన్నల పరిస్థితిని, ఆర్థిక పరిస్థితిని, అన్ని వాళ్ళ స్థితిగతులను ఆలోచించుకొని డ్రిప్ వ్యవస్థ ఉన్న రైతులు తమ పంటల్లో ధరణి శుద్ధిని, డ్రిప్ వ్యవస్థ లేని రైతులు తమ పంటల్లో ఔరశుద్ధిని అందించుకోవచ్చు. ఈ ధరణి శుద్ధి, ఔరశుద్ధి భూమిని గుల్లబార్చి వేరు వ్యవస్థని పటిష్టం చేస్తాయి. భూకండరాల్లోకి తగినంత ఆక్సిజన్ అందించడం ద్వారా బ్యాక్టీరియాలు వేరు వ్యవస్థకి అనుకూలమైన బ్యాక్టీరియాలు అభివృద్ధి చెందుతాయి. తద్వారా వేరు వ్యవస్థ పటిష్టం కావడంతో పాటు భూమి సారవంతం అవుతుంది. ఇంకా వేరు తెగుళ్లు గాని వేరు కుళ్ళు గాని ఎలాంటివి దగ్గరికి రావు. ఈ ధరణి శుద్ధి మరియు ఔరశుద్ధిలో లియోనైట్రేట్, సీవీడ్ అంటే సముద్రపు నాచు రెండు మిళితమై ఉంటాయి. ఈ రెండు ఉండడం వల్ల భూమి అత్యధికంగా సారవంతం అవుతుంది. ధరణి శుద్ధిని నీటిలో కలుపుకొని భూమికి మాత్రమే అందించాలి. డ్రిప్ ద్వారా కానీ మడుల ద్వారా కానీ వివిధ రకాల మార్గాల ద్వారా మొక్కల కింద ఉన్న భూమికి అందించాలి. ఎకరం భూమికి ఒక కేజీ ధరణి శుద్ధిని అందించాలి. ఇంకా ఔరశుద్ధి చూసుకున్నట్లయితే ఒక ఎకరా భూమికి ఒక ప్యాకెట్ ఔరశుద్ధి వాడుకోవచ్చు. ఇసుకలో కలుపుకొని చల్లుకోవాలి. చూసారు కదండి, ధరణి శుద్ధి మరియు ఔరశుద్ధి పొలాల్లో వచ్చే వేరు తెగుళ్లు కానీ వేరు కుళ్ళను కానీ ఎంత సమర్థవంతంగా అరికట్టగలదో. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కింద ఇచ్చిన నెంబర్ని సంప్రదించి మా అగ్రి కన్సల్టెంట్ గారితో పూర్తి వివరాలు చర్చించుకొని ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మర్చిపోకండి, ఇలానే సరికొత్త టాపిక్ తో మీ పంటల్లో వచ్చే సరికొత్త సమస్యలతో సమాధానాలతో మీ ముందుకు వస్తూ ఉంటాము. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి Dharani AgriLife ను. రెగ్యులర్ అప్డేట్స్ మరియు నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.